ఈరోజు మన పిఠాపురంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. ఇదొక ఆధ్యాత్మిక ప్రదేశం. మనం చూస్తుంటే ఇక్కడ కోనేరు కూడా కనపడుతుంది. ఈ కోనేరులో కూడా చేపలు మనకు దర్శనమిస్తుంటాయి. ఈ క్షేత్రంలో దత్తాత్రేయ స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. మనం ఆశ్రమాన్ని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తే మనకి ఎంతో ప్రశాంతమైన వాతావరణం కనపడుతుంది. ఇక్కడ పిఠాపురంలో ఈ ఆశ్రమాన్ని శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు నిర్మించడం జరిగింది. ఆశ్రమం లోపలికి వెళ్ళి చూస్తే మనకి దత్తాత్రేయ స్వామివారు దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ చాతుర్మాస దీక్ష చేపడుతుంటారు. ఈరోజు ముఖ్య అతిథిగా శ్రీ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని కూడా మనం చూడొచ్చు ఇక్కడ. ఈ ఆధ్యాత్మిక ప్రదేశంలో కొద్ది సమయాన్ని గడపడం వల్ల మనసు ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది.